బ్రేక్లు వేయాలా, పంచర్ కూడా వేయాలన్నా? పంచర్ అయిందో ఏం కథనో, దాన్ని మూత ఊడిపోయింది, గాలి కొట్టించినా వాడు ఇక్కడ పడేసాడు. పంచర్ అయితే అయింది, లీక్ అయితే ఉంది.
ఏం కదా
ఆయనకి అది ముందుది కూడా రెండు చూడు, రెండు చూసి రన్నింగ్ ఉందనా?
సైకిల్ రన్నింగ్ లేదా?
ఐదు నిమిషాలు ఆగితే కూడా నడిపిన అది దాన్ని ఊడిపోయింది ఏం కథను మొత్తం.
గాలి దిగి
ఆహా, మొత్తం ఆయనతో గాలి కొట్టించిన, గాలి కొట్టించినాక దాన్ని మళ్ళీ అది లేకపోతే నా ఇది ఇది దీన్ని ఏమంటారు దాన్ని?
క్యాపులు క్యాప్కి దానికి సంబంధం ఉండదు.
సంబంధం లేదా? రెండు టైర్లు చూడు, బ్రేకులు కూడా లూజ్ అయిపోయినాయి, అవి ఫిట్ చేసి
ఒకటి దాంట్లో గాలి ఉన్నది, ఒకటి దాంట్లో గాలి ఉన్నది.
అనా ఉంది కానీ తగ్గిపోతుంది, పది రోజులకు ఒకసారి తగ్గిపోతుంది అన్నా.
పది కొట్టాలా?
అంతేనా?
వారం వారంలో ఒకసారి కొట్టాలి.
కొట్టాల్సిందేనా?
అంతే మళ్ళీ అదేమన్నా అదే సిమెంటా నీకు గాలి పోతుంది.
అంతే సరే అన్న. ఎన్నేళ్ళ నుంచి ఉన్నావే?
షాపా ఫిఫ్టీ ఫైవ్.
అంటే నాన్న వాళ్ళ ముందు నుంచి నువ్వు కూడా అదే నడుపుతున్నావు.
నేను వేరే చేస్తుండే, కరోనాలో సెటిల్మెంట్ చేసేసి సెటిల్ అక్కడ సెటిల్మెంట్ చేసినాక బయటకు వచ్చేసి.
ఇదే ఇదే బాగుంది అనిపించింది అంతేనా? అప్పుడు నేర్చుకున్నావు పని, చిన్నప్పుడు నేర్చుకున్నావు కదా.
చిన్నప్పటి నుంచి వచ్చి చేసి
ఇక దీని మించినది లేదు ఇంకా. ఇప్పుడు ఇప్పుడు పిల్లలకు బాగా ఇది ట్రెండ్ అయిందిలే సైకిళ్ళు.
ఇంకెక్కడ ఉంటుంది?
ఉంది ఉంది.
అప్పటి నుంచే ఉన్నాయి. అప్పుడేమో పెద్ద సైకిల్, ఇప్పుడు ఇవి. మా నాయన చేసినప్పుడు పెద్ద సైకిల్లో అన్నీ, ఇప్పుడు అన్నీ ఇవి.
అవునవునవును, అవును. దీంట్లో ఇంకోటి కూర్చోడానికి ఉండదు, కానీ అప్పుడు ఇద్దరు కూర్చునేది, ముగ్గురు కూర్చునేది సైకిల్ మీద
ఏడ వైలేడు.
పోయింది కదా. ఏమన్నా దీనికి ఉందా టైర్?
నేను కార్పొరేట్ ఎంఎన్సి అన్నిట్లలో చేసిన, అన్నిట్లలో చేసి చేసి సప్పుడేక ఏమంటారు,
ఏం చదివావన్నా? ఏం చదివావు మీరు? చదువు ఏం చదివారు?
నేను ఐటీఐ ఫిట్టర్ ఉండే.
ఆహా, ఓకే.
ఇక అన్నీ చేసి చేసి అన్నీ చూసుకున్నాం. కరోనాలో ఇక
ఏది వద్దురా నాయనా ప్రశాంతంగా
ఇక అయిపోయింది కదా. ఎప్పుడైతే కేసీఆర్ ఎంటర్ అయినా ఇండస్ట్రీ మొత్తం పోయి- పడిపోయింది.
పోయింది.
మొత్తం అంతా బీహార్, ఒరిస్సా అంతా ఇలా నీళ్ళని పెట్టుకొని మొత్తం వాళ్ళే వచ్చేసి.
మొత్తం వాళ్ళే.
ఐటీఐ అంటే అప్పుడు, ఇప్పుడు బీటెక్ అంటే అప్పుడు ఐటీఐ అంత డిమాండ్ ఉండే.
అవునవును. ఏ
ఐటీఐ అంటే కథం ఇక బీటెక్ లెక్క వాల్యూ అది. ఎప్పుడన్నా నీకు సిస్టమ్ మీద కొట్టాలి అన్ని డిజైనింగ్. అప్పుడేం అవన్నీ ఏం లేదు, వాడు పేపర్ ఇస్తే పేపర్ చూసి చేసేయాలి అంతే.
ఐఐటి ఐటీఐ రెండు ఒకటేనా అనేటట్లు ఉండే డిమాండ్.
ఆ మళ్ళా అ- అ-
ఇప్పుడు ఐఐటి కూడా ఐటీఐ కంటే ఘోరంగా అయిపోయింది.
ఆ,
ఎక్కడ వేసామన్నా అయితే?
నేను ఇక్కడ మొలాలి.
ఓకే, గవర్నమెంట్ ఐటీఐ ఉందా ఇక్కడ మొదల్లో?
ఆ, మొలాలిలో ఉంది, తీసేసి లేదు ఇప్పుడు అయిపోయింది.
కాలేజీ లేదంగా?
లేదు ఇక అయిపోయింది.
ఓకే.
ఇప్పుడు ఎవరు ఎవరు చేస్తారు అది, ఎవరు చేస్తారు అది? ఇప్పుడు అది చేసినా మళ్ళీ మళ్ళా మన సెకండ్ ఇయర్ అయిపోగానే మళ్ళీ బీటెక్ పోవాల్సి వస్తుంది పిల్లలు. పాలిటెక్ పాలిటెక్నిక్ పాలిటెక్నిక్ చేసినా కూడా ఇప్పుడు
ఆహా, ఓకే. ఇప్పుడు అంటే పాలిటెక్నిక్ పెట్టేశాడు కదా IT తీసేసి.
తీసేసిర్రు ఇక పాలిటెక్నిక్. ఇక అంతే, ఇక ఐటీఐ పాలిటెక్నిక్ అన్నీ ఒకటే అన్నట్టు ఇక ఒకటే.
ఒకటే.
మళ్ళా వాడు మళ్ళీ బీటెక్ మళ్ళీ చేయాల్సిందే.
మళ్ళీ ఎన్నికి ఒక సంవత్సరం అదనంగా.
మళ్ళీ మూడు సంవత్సరాలు చేయాలి.
అవును.
ఇవి రెండు అవి మూడు మళ్ళా.
సో ఇక ఇప్పుడు మార్కెట్కి పోరనైనా అర్థమైపోయింది నీకు ఇంకా.
ఎప్పుడు ఎప్పుడు కాదు ఎప్పుడు.
స్టడీ చేసుకున్నావు, ఆ హోదాలు గీదాలు అవసరం లేదు, ప్రశాంతంగా.
ఆ, చేసినాము, మస్తు చేసినాము అప్పుడు. వర్క్ చేసినాము అప్పుడు. అప్పుడు స్ట్రగుల్ కూడా అట్లనే ఉండే మళ్ళా. యూనియన్లు యూనియన్లు స్ట్రైకులు.
అవును, యూనియన్ లేరు, మనుషులు లేరు.
ఇప్పుడు యూనియన్ ఎక్కడిది మనోడు?
వాడు వాడు చెప్పిందే వినాలా, వాడు పన్నెండు వేలకు చేస్తాడు పని.
పన్నెండు ఎక్కడ, ఇప్పుడు పదివేలు.
అవును.
ఎవడన్నా నీకు స్కిల్ ఉందా గిల్ ఉందా అవసరం లేదు.
ఆ నా కొడుకు గుట్కా వేసుకొని పని చేస్తాడు బీహార్ ఇప్పుడు.
అంతే, గుట్కలు వేయాలా, తంబాకు వేయాలా, బీఆర్ లెక్క చేయాలి. మన తెలుగు వాళ్ళ పని అయిపోయింది.
అన్నా వాళ్ళే క్రమశిక్షణ కూడా చేస్తారన్నా ఇక్కడ మన వాళ్ళకు. అంటే నిజం చెప్తున్నా, ఇప్పుడు వాడిలాగా తగ్గుండే పరిస్థితి లేరు.
అవు
అంటే పర్సంటేజీ ఇప్పుడు బిల్డింగ్ పని, మేస్త్రి పని ఇవన్నీ ఓకేనా. అప్పుడు పాలమూరలు తోపు ఉండరు కదా, ఇప్పుడు పాలమూరలో కూడా రావట్లే, జూరాల టైం అవన్నీ వచ్చేసినాయి.
అవు ఆ, అవును.
ఇప్పుడు ఇక ఈడ వృద్ధులకు వృద్ధాప్య పెన్షన్ అయిపోయింది, ఎవరికి వానికి అయిపోయింది.
ఆ,
పేదరికంలో ఉంటున్నారు కానీ ఈ చిన్న పనులు చేయడానికి ముందుకు వస్తలేరు మన వాళ్ళు.
అవు. అంటే ఇప్పుడు ప్రాబ్లమ్ ఏడొచ్చిందంటే నాన్ స్టేట్ వాళ్ళు ఎక్కువైపోయారు మన.
వాళ్ళు అదే ఆ కొడుకులు రావడము, ఇక వాడు చీప్గా ఈ అమ్మ ఏం పుట్టించుకున్నారా జనాలు, జనాలు విపరీతంగా పుట్టించేశారు ఆ కొడుకులన్నా.
ఇప్పుడు ఏ ఏ- అవును,
వాని అమ్మ కాళ్ళకి చెప్పులు లేకుండా అవసరనా భార్య భర్త.
అంతే కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈయన ఉన్నాడు,
నితీష్ నితీషా?
నార్త్ సైడ్ నార్త్ సైడ్ నితీష్ ఉన్నాడు, మన యోగి ఉన్నాడు.
అవును. ఛీ నీ అమ్మ.
వాళ్ళు మన తెలుగు వాళ్ళు వాళ్ళంటే బట్టలు చింపుకుంటారు.
అవును అవును.
ఆ? ఏ అది ఇది అనుకుంటా, ఆ, ఏదో ఆ, అంటారు అంటారు.
గ్రేట్ గ్రేట్ డబుల్ ఇంజన్ సర్కారు బొచ్చు బొచ్చు ఉంటారు కానీ ఆ లంజోడుకుల వాళ్ళందరూ ఇంటికి వస్తున్నారు.
వాళ్ళ వాళ్ళు ఎందుకు వస్తారు ఈడికి?
ఆడ లేకనే కదా.
అది ఇప్పుడు ఈడ రావడం అసలు అది ఇక్కడ ఇక్కడ ఎక్కువ ప్రాధాన్యత వాళ్ళకి ఇచ్చిందంటే కేసీఆర్ ఇచ్చిండు.
ఆ,
ఎట్లా అంటే ఆడ అప్పుడు అన్ని కాంట్రాక్ట్లకు ఇచ్చి పారేసిండు కదా, బ్రిడ్జిలు బ్రిడ్జిలు అవి కాంట్రాక్ట్లకు ఇచ్చిండు.
ఆ, ఆ. ఇక వాడే మొదలు పెట్టాడు, వాళ్ళే వా- అవును.
వాడేం చేసిండు, నువ్వు ఏమైనా చేయి నాకు పని కావాలన్నాడు.
బల్క్గా వాళ్ళకి ఇచ్చి పడేశాడన్నా వాళ్ళు.
వీళ్ళేం వీళ్ళేం చేసిర్రు కాంట్రాక్టర్లు, ఈ తెలుగు వాళ్ళకి లోకల్ వాళ్ళకి ఇస్తే వీళ్ళు చెయ్యరు.
ఆ, షెడ్లు వేపించి గుడిసెలు వేపించేసి వాళ్ళకి ఇక పనులు చేపించారు.
ఆ, వాళ్ళని పట్టుకురావాలా, వాళ్ళని వంగబెట్టి అతను చేయించుకోవాలా, అయిపోయింది.
ఉం. అవును. చూడ ఏమన్నా ముళ్ళు ముళ్ళు అయితే లేదు కానీ.
ఏం లేవు ఏం లేవు, అది క్రాక్ వచ్చింది అది.
ఆ,
దానివల్ల మన వాళ్ళకి ప్లేస్మెంట్లు పోయినాయి.
ఉమ్, ఉమ్.
ఇప్పటికీ కూడా మన వాళ్ళకి ప్లేస్మెంట్లు తక్కువ తక్కువ,
ఇంకా లేరు, చేస్తలేరన్నా. గ్రౌండ్ లెవెల్లో మొత్తం వాళ్ళే ఉన్నారన్న.
మొత్తం వాళ్ళే ఉంటారు.
అయితే అన్న వాళ్ళలో రెండు రకాలు ఉన్నారన్న. కొందరేమో పర్ఫెక్ట్ పని చేస్తారు, కొందరు దొంగలు ఉన్నారు.
అవును
అంటే అంటే దొంగతనం చేసేవాడు మళ్ళీ ఇటుకు రాడు.
రాడు.
జార్ఖండ్ వాళ్ళు వాళ్ళు ఆ, చోరీ చేసే వాళ్ళ టీం ఒకటి ఉంటుంది.
అవును, వాళ్ళు రారు ఇక్కడ.
ఆ, వాడు ఫిక్స్ చేసే పాపం గ్రౌండ్ లెవెల్లో పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, వానికి గుట్కా ఒకటి.
అవును,
ఈ రెస్టారెంట్లో రెస్టారెంట్లో అంతా వాళ్ళే.
వాళ్ళే
మళ్ళీ వాడు పది రూపాయలు తీసుకోడనా, సేటుకి ఏం చెప్తా ఆ మాటకు కట్టుబడి ఉంటాడు వాడు.
తీసుకోడు తీసుకో. ఇప్పుడు మీది ఎక్క మీది ఎక్కడనేమో నాకు తెలియదు కానీ
ఆ. నేను ఇక్కడే కర్ణాటకలో కానీ నేను కర్నూలు పుట్టాను. నేను ఇక్కడికి వచ్చి ముప్పై ఏళ్ళు అయింది.
కర్నూలు కర్నూలు కదా మన కర్- కర్నూలు కానీ మన ఎక్కడ దాకా ఎందుకు, మన తెలంగాణ ఏపీయే తీసుకుందాం.
ఆ, ఆ,
మనకి ఎట్లుంటది, జర్ర ఒక ఏజ్ రాగానే బండి కావాలా, ఆ?
ఆ, ఆ.
బండి కాగానే పెళ్లి కావాలి, పెళ్లి కాగానే ఇల్లు కావాలి, ఇల్లు కాగానే పే- ఒక సంసారం ఒక అదొకటి కావాలి.
సో అవును, వానికి సోకులు ఉండవు. అవును అవును
మనకు ఉన్న ఆలోచనకి వేరే వేరే వాళ్ళకు ఉండయి.
అవునవును. వాడు మినిమంలో బతుకుతాడన్నా.
వాళ్ళు ఏం చేస్తారంటే అయిందా, ఈ పూట గడిచిందా, ఊకున్నామా, ఎక్కువ అంటే బ్యాంక్ బ్యాలెన్స్ బీక్ బ్యాలెన్స్ ఇవన్నీ ఏముండేది వేరే స్టేట్ నువ్వు వదిలేస్తే మన.
ఉమ్, అవును అవును. ఆ, అవును. ఆ, ఆ,
అందుకే వాళ్ళకు అట్లా ఉంటారు. మనలకేమో పెళ్ళయిందంటే ఫస్ట్ సెటిల్ సెటిల్ కావాలి జీవితంలో.
ఉమ్, ఆ.
ఆడుకో సెటిల్ లేదు పిటిల్ లేదు, ఏజ్ వచ్చిందా చేసుకున్నాం అన్నట్టు ఉంటాడు.
పదివేల కన్నా ఎనిమిది వేలకు వాడు అమ్మ రోటీలు చేసి.
ఇక వానికి ఏముండదు అన్న, వేరే ధ్యాస ఉండదు.
ఆ,
ఇప్పుడు ఆయనకి ఏముంటది తెలుసా, తెల్లారిందా రాత్రి అయిందా, జోలో ఒక తంబాకుందా, ఇంత ఇంత వేసుకున్నావా పన్నావా, ఇంత వేసుకున్నావా పన్నావా.
అవును. నోట్లో వేసుకోవడం, మళ్ళా స్టై- వానికి ఒక ఫోను, ఊర్లో ఎవరితోనో పెద్దగా హైదరాబాద్లో ఉన్నాడని వాడు సాఫ్ట్వేర్ లాగా బిల్డప్ ఇచ్చుకుంటాడు వాడు.
ఆ, వాడు వాడు బిల్డప్ ఇస్తాడు. అది ఇక మా
ఊర్లో కూడా అంత రెస్పెక్ట్ ఉంటుంది అంటారనా హైదరాబాద్లో ఉన్నోనికి?
ఉంటది
పదివేలు చేస్తున్నా కూడా ఊర్లో రెస్పెక్ట్ ఉంటుందంట.
ఉంటది. ఇప్పుడు ఒకప్పుడు మన హైటెక్ సిటీ కట్టిర్రు, అప్పుడు ఏబిఆర్ ఒరిసోడు వస్తే కట్టిర్రు, అంత లంబడోళ్ళు ఎస్టీ ఎస్టీలు వాళ్ళు వీళ్ళు అందరు కలిసి కట్టి చేసి
ఆ, ఎంత కిలోలు కట్టారు? బాలమూరు బాలమూరు.
ఇంక ఇప్పుడు వాళ్ళు కట్టే పరిస్థితులు లేరు ఇప్పుడు.
లేదు ఇక అయిపోయింది ఇక. ఇది మన మన తెలుగు వాళ్ళ పని కథం అయిపోయింది.
స్టోరీ మారిపోయి
మనోడు మనోడే మన కంట్లో పొడిచిండు అన్నట్టు.
నువ్వు రైలు దిగినావు అనుకో, ఆ railway station Secunderabad railway station వస్తే మొత్తం అదే టీవీలో ఉంటాయి.
ఆ, నువ్వు ఎక్కడ దాకేందుకు, పొద్దున ఒక రోజు హాలిడే చేసుకొని పోయి చెర్లపల్లి రైల్వే స్టేషన్ లో కూర్చో.
అంతే, అదే అదే చెప్తున్నా.
ట్రైన్ ట్రైన్కి ఎంతమంది దిగుతారో నువ్వు.
గొర్రెలన్నా అన్నా, ఆ గొడు కొడుకులకి ముఖంకు నీళ్ళు కూడా కొట్టుకోరు. అమ్మ స్నానం లేదు, ఏమీ లేదు. అమ్మ ఆ చెక్కగాళ్ళు వచ్చేసి వాళ్ళకి మళ్ళీ వీళ్ళు ఉంటారు చూడు కొంచెం వాళ్ళు, ఏ నేను కొడితే పది రూపాయలు ఇస్తాడు వాడు.
లేదా అవన్నీ. ఆ, ఆ,
మళ్ళా నీ వాడు వచ్చి నీకు నీళ్ళు కొడతాడు వాడు, ఇప్పుడే పది రూపాయలు తీసి ఇస్తాడు వాడు.
అంతే.
నిజంగా వాళ్ళకి తెలుసా విషయం?
మన మన తెలంగాణల, ఆంధ్రప్రదేశ్ తెలంగాణల మన మనోళ్ళేమో సంఖ్య తక్కువ, ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళ సంఖ్య తక్కువ, వాడు ఎవడో ఇక్కడ నుంచి వచ్చిన వాళ్ళ సంఖ్య ఎక్కువ.
అన్న వాటర్ ఏమైనా పెట్టి చూ చూస్తే బాగుండు అంతేనా?
అవసరం లేదు, అది ఒకటే ఉంటుంది.
పక్కా ఇది కూడా తగ్గిపోతుంది ముందుది,
ఏ ఉన్నది ఇగో, ఫుల్ టైట్ ఉంది.
అంతేనా అన్న? టై అవి బ్రేకులు కూడా చేయనా?
చేస్తే
బ్రేకులు ఫిట్ చేయనా? ఇది మా తమ్ముంది సైకిల్, వాడు ఇల్లు షిఫ్ట్ చేస్తున్నా అంటే ఇచ్చిపోయాడు.
ఆ, ఆ, మంచి పని. రోజు నువ్వేం నువ్వేం జాబ్ చేస్తావేమో కానీ లో ఏం ఇక నువ్వు లోకల్లా లోకల్లా మంచిగా తిరగవచ్చు.
నేనేం జాబ్ చేయనా? టిఫిన్కి టిఫిన్ తినడానికి
టిఫిన్ ఏముంది, నువ్వు ఎడికన్నా తిరగవచ్చు, ఎడికన్నా పోవచ్చు, కానీ టిఫిన్
నేను మెట్రో ఉంటుంది, క్యాబ్ బుక్ చేసుకుంటా, బైక్ బుక్ చేసుకుంటా, అన్నీ చేసుకుంటా. కానీ ఇంటి దగ్గర మాత్రం నాకు మన తారణ అన్న పోషమ్మ గుడి దగ్గర
అదే అదే నీకు లోకల్లా
టిఫిన్కి ఏదో చిన్న చిన్న పనికి.
మంచిగా పని చేస్తుంది నీకు సైకిల్, మంచిగా పని చేస్తుంది.
ఏమైందే మళ్ళా
జర టైర్ కూర్చోవాలి.
డౌట్ ఉందా?
నువ్వు హెల్తీగా ఉంటావు, మంచిగా హెల్తీగా ఉంటావు సైకిల్ తొక్కితే.
అవునవునవును అవునవును.
నీకు ఒక
అయితే మూడు నెలలే ఇది వచ్చి
ఆ,
ఒకసారి కూడా ఏం చేపించలే దాన్ని. ఆ పాప ఇది ఒకటి పోతే వాళ్ళే ఆడ అప్సి కూడా చేయించిన చివరసాలు.
ఎక్కువ ప్రాబ్లం ఉండదు ఇలా. ఏమున్నా రబ్బర్లు అరుగుతాయి, పంచర్ అవుతుంది అంతే.
అవును, కానీ పాతకాలము అప్పుడు ఏం సైకిల్ తొక్కినామన్నా అదే నాకు వస్తుంటే బండి వేసుకుని వస్తుంటే పైకి నాకు అదే గుర్తుకొస్తుంది.
ఆ, ఆ,
పంచర్ల దగ్గర, ఆ గాలి కొట్టే దగ్గర, పంచర్ల దగ్గర నీ అమ్మ సూది పెట్టి గుచ్చేదాడు కొందరు.
అవును. ఆ,
అలా అవి గుర్తుకొస్తున్నాయి అన్నీ.
ఆ,
పిన్నిసి పెట్టి గుచ్చేది కావాలని మళ్ళీ వాడు ఒకటి.
ఆ,
మా కర్నూలు జిల్లాలో పేదరికం అన్న ఒక పంచర్ వేసే రెండు రెండు రూపాయలు ముప్పై నా ముప్పై ఐదు ఏళ్ళు నలభై ఏళ్ళ క్రితం.
ఆ, అవును, ఆ,
స్కూల్ ఎట్టి వెళ్ళేటప్పుడు సైకిల్ ఉందంటే వాడు తోపు.
అవును.
ఇది ఇది కూడా ఏదో ఉబ్బిందన్నా.
ఉమ్, ఇది టైరు చాలా రోజులు నా రన్నింగ్ లేక.
కొన్ని ఈ మూడు నెలల నుంచి వాడుతూనే ఉన్నా.
ఆ, అంతకుముందు
అంతకుముందుకు ఒక ఐదు ఆరు నెలలు సంవత్సరం రోజుల నుంచి రన్నింగ్ లేదు అది.
రన్నింగ్ లేకుంటే టైర్లు ఏమైపోతుంది అంటే సైడ్లల్లా గ్యాప్ వస్తుంది, గ్యాప్ వచ్చేస్తుంది.
ఉబ్బుతుంది. ఓకే,
దానివల్లనే ప్రాబ్లం.
టైర్ మార్చాలనా అయితే?
మార్చాలి,
ఇప్పుడు మార్చావనా ఇప్పుడు?
సెట్ కాకుండా మారుతాం.
వాడు ఇప్పుడు ఐదు ఆరు నెలలు వాడినాడో లేదో, సంవత్సరం ఐదు ఐదు ఆరు ఏళ్ళు కూడా వాడింటాడు వీడు.
అదే
అప్సిగూడలో ఉండే నేను నీ సైకిల్ ఎక్కడ పోయింది తమ్ముడు అన్న, కావాలన్నా తీసుకుపోనాడు.
అంతే. రైట్.
బెండ్ వచ్చిందన్నా? బెండ్ ఉందా ఇట్లా?
ఇంకా
మరి ఈ బ్రేకుల దగ్గర అట్టుకుంటుంది మాట గీడ.
ఏం లేదు, ఇగో ఫ్రీగా ఉంది. ఇగో ఇగో
నాకు ఎక్కడో కర్ర కర్ర సౌండ్ వస్తుంది
ఇక అంతే. అది ఆ సైకిల్లో సైజ్ సౌండ్ కామన్.
అంటారా అన్న?
కర్ర అంటది, కీస్ అంటది, కుస్ అంటది.
బ్రేకులు చూడే, బ్రేకులు లేదన్న, బ్రేకు
బ్రేకులు పర్ఫెక్ట్ ఉన్నాయి, చూసినా కదా నువ్వు రాగానే చూసిన. పర్ఫెక్ట్ ఉంది. అవన్ ఇగో నొక్కండి, కొట్టండి, అయిపోయా.
చాలా టై అన్నా
ఇగో కొట్టు, ఖతం.
అన్న దీన్ని
ఎక్కువ టైట్ చేస్తే ఏమవుతుంది అంటే టైర్ ఫ్రీగా తిరగదు.
ఇక్కడ కాదు, ఈడ ఎక్కువ లాగాల్సి వస్తుంది, ఎక్కువ లాగాల్సి వస్తుంది.
అదే అదే ఎక్కువ టైట్ చేస్తే ఏమవుతుంది అంటే సైకిల్ ఫ్రీగా తిరగదు, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. తొక్కి తొక్కి నువ్వు యాస్తా పడిపోతావు.
అప్పుడు ఏంటంటే ఈజీగా ఇట్లా అంటుండే బ్రేక్ ఇట్లా
ఆ, నువ్వు వదిలేసి అవనేమనకు ఏమనకు నేను టైట్ చేయలే.
బాగా లూజ్ అయిపోయింది అట్లా అనిపిస్తుంది నాకు.
ఉమ్.
ఉండేది కూడా లాలపెట్టానా,
ఆ, కొట్టండి.
మంచిగా ఉంది.
రైట్. అంతా ఈడనే లోకల్.
అప్పట్లో బెండ్ అవుతుండే సైకిల్ సైకిళ్ళు, ఇప్పుడు బెండ్ లేరు, బెండ్ కావంటగా అయినా ఏం కాదట,
అవునవును, బాగానే ఉంది, బాగానే ఉంది.
అంతే బాగానే ఉందనా అన్న? ఎంతనా
Forty rupees.
దీన్ని కూడా కొంచెం గాలిగా చేస్తావా లేదా?
వద్దు వద్దు, పలిగిపోతుంది, హాట్ అంటుంది ఒకటేసారి.
అంతేనా? అంతే. దీనికి ఆయిల్ వేయడం కానీ ఏమన్నా ఉంటుందా?
వద్దు, ఏమవుతుంది.
అందరు అట్లా అంటారన్నా ఎందుకో? అప్పుడు పాతకాలంలో మనకు ఆయిల్ వేస్తుందిగా.
ఆ, పెద్ద సైకిల్ అది, అది వేరా, అది ఇనుపది, మొత్తం ఇనుపం. ఇదేమో అంతా నైలాన్. దాంట్లో దీంట్లో ఏం అవసరం లేదు.
బెల్ కూడా అవసరం లేదా? బెల్ పెట్టే అదే బెల్ ఉంటే బెస్ట్.
బెల్ బెల్ వేయాలా, బెల్ ఉండాలా, ఉన్నది బెల్లు ఏమంటే వేస్తాను.
ఈ ఎంతనా
బెల్ నైంటీ రూపీస్ ఉంటుంది అది.
వేసేనా? మంచి చూడే.
మంచిదే. అగో నా సైకిల్ అది థర్టీ ఇయర్స్ సైకిల్ అది, థర్టీ ఇయర్స్.
అది నైంటీ ఎయిట్లో అంటే twenty seven years back ninety సెవెన్లో కొన్నా. మా తమ్ముని కొడుకు ఇంట్లో నేను దాచిపెట్టుకొని వచ్చిన ఇట్లా తాళం వేసి దాన్ని మొత్తం పగలగొట్టేసి నేను ట్వంటీ ఇయర్స్ మా ఊరికే పోలేదు.
అవు
దాన్ని చూస్తే నాకు ఏడుపు వచ్చింది. థర్టీ కాదన్న ఇది, థర్టీ కంటే కొంచెం తక్కువనే ఉంటుంది సరేనా?
లే అప్పటిది అది. అప్పుడు సస్పెన్షన్ లేదు, ఇప్పుడు వచ్చిన సైకిల్ సస్పెన్షన్ ఉంది.
అప్పుడు ఏంటంటే ఈడ ఉండడానికి పెద్దగా ఉండే, ఈడ కూర్చోడానికి ఉండేది థర్టీ ఇయర్స్ క్రితం.
ఏ అప్పుడు రేంజర్స్ అవన్నీ, రేంజర్స్ మోడల్ అవన్నీ, స్టార్టింగ్ మోడల్ అవన్నీ వచ్చినప్పుడు.
అవునా?
ఆ, ఇప్పటిది ఇవి అవి అందులో అప్పుడు సస్పెన్షన్ లేవు, ఇప్పుడు ఈ టైప్లో సస్పెన్షన్ వచ్చినాయి.
అవునులే. అప్పుడు ఈ స్టైల్ కూడా వచ్చేది కాదు కదా మరి.
నేను వేసిన, నేను మాడిఫై చేసిన మడ్గాడు నేను వేసుకున్నా.
అట్లా అట్లా చెప్పు, మాట చెప్పు. ఆహాహా, అప్పట్లో మనం ఇట్లా ఉండేది.
అప్పట్లో మడ్గాడ్లు రా మంచిగా నేనేసిన.
అవును. సైకిల్ అయితే ముప్పై ఏళ్ళు అయిందా? అప్పుడు మూడు వేల తొమ్మిది వందలు నాలుగు వేలు
ఆ, తక్కువ, రెండు వేల ఐదు వందలే.
అన్నా. పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై మూడులో నేను సైకిల్ కొన్నా అన్న, మూడు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు బిఎస్సిఎస్ఎల్ఆర్ కొన్న.
ఉమ్. కాదా? అవును,
కాలేజీ తీసుకపోయి పెట్టినా అన్న, ఎత్తుకపోయారు ఫస్ట్ రోజే.
అంతే ఎత్తుకపోతారు. అప్పుడు సైకిల్ దొంగలు ఎక్కువ.
ఫస్ట్ రోజే కొత్తది.
అవును.
ఆ రోజు ట్యూషన్ కోచ్ కాలేజీ ట్యూషను ఏంటంటే స్పెషల్ క్లాసు, గంట క్లాసులో వచ్చేలోపు వేసుకుపోయారన్న.
ఆ, అంతే.
అమ్మా మూడు వేల తొమ్మిది వందల ఇరవై ముంబైకి టూర్కి వెళ్ళకుండా ఆ డబ్బులు దాచిపెట్టుకున్నా.
అబ్బా, <laughs>
అసలు ఎంత ఇప్పటికీ ఆ రోజుల్లో మూడు వేల తొమ్మిది వందల ఇరవై అన్న, తొంభై మూడులో తొంభై మూడు డిసెంబర్లో
బాధ అనిపిస్తుంది. ఆ, మా అప్పుడు మూడు వేలు అంటే ఇక ఇక మూడు అంతే. మూడు వేలు అంటే ఇక చెప్పండి ఇక ఎట్లుంటుందో.
మూడు వేల తొమ్మిది వందల ఇరవై.
ఆ, ఇప్పుడు ఎట్లా మరి మీరు ఏం చేస్తారు మళ్ళా?
నేను
ఉమ్.
నేను ఏమేమో చేయాలని ప్లాన్ చేస్తుంటానా, ఏమీ చేయను కానీ రోజు ప్లాన్లు ఇస్తుంటా.
ఇది అంతేనా? అంతే. ఆ,
మొత్తం ఎంతనా? నూట
ఎంత అది? ఇది నైంటీ, అది ఫార్టీ.
నూట థర్టీనా
అంతే. మంచిది అంట మొత్తానికి అట్లా చేస్తాడు.
అన్న? మీ పేరేనా?
ప్రశాంత్.
టెన్త్ ఎప్పుడైపోయింది? టూ థౌసండ్
నైన్ నాదా నైంటీ నైన్లా.
నాకంటే ఆరేళ్ళు చిన్న మీరు, అట్లా అనుకుంటారా?
అంతే.
నైంటీ త్రీ టెన్త్ నాది,
నైంటీ త్రీ. మీరు మీరు నైంటీ త్రీ.
నాది టెన్త్ నైంటీ నైన్
నాదేమో నైంటీ నైన్. అప్పుడు అయిపోయింది. అప్పుడు నేను అది అయిపోగానే చక్కగా మౌలాలి.
ఎయిటీ ఫోర్లో పుట్టామన్నా? ఎయిటీ ఫోరా?
ఎయిటీ ఫోర్ ఎయిటీ త్రీ అనుకో, డెడ్ ఎండ్ ఇక ఎయిటీ త్రీ డిసెంబర్ ఇదే. ఆ, మౌలాలి కోకోకోలా కంపెనీ ఉందా, దాని బ్యాక్ సైడ్.
అవును.
అప్పుడు ఈ ఆటోలు లేవు. ఇప్పుడు అప్పుడు సుంకు డీజిల్ ఆటో అని ఉండే. అప్పుడు ఆంధ్రాలో ఫేమస్ అది బాగా, సుం- సుంకు డీజిల్ ఆటో.
తుక్కు ఓకే.
అప్పుడు ఈ పెట్రోల్ గిట్రోల్ లేవు, డీజిల్ ఆటో ఉండే. ఫస్ట్ లాంచ్ అయిన ఆటో అదే సుంకువే. సుంకు తర్వాత మహేంద్ర ప్యాగు. అరే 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 అమ్మాయి అమ్మాయి
ఏమైనా రాజుగారి పెళ్ళాం. అమ్మా బాగున్నావా? ఏ ఇక్కడ ఉన్నారా? రాజు బాగున్నారా? నరసింహ రాజుగాడు ఆడ అది చూసి వచ్చిరా ఇన్నేళ్ళ తర్వాత, పదిహేను తర్వాత చూస్తున్నాను నిన్ను.
తెలిసినామేనా?
రాజుగారి పెళ్ళాం దస్ పది సంవత్సరాల తర్వాత మాట్లాడినా నేను.
కొత్త బండి మెల్లగా పోమను. కొత్తగా మా కొత్త బండి ఉరుకుతుంది, జర మెల్లగా పోమనాలి.
అట్లా రాజుగారి పెళ్ళాం, ఆ భర్త ఆటో డ్రైవరు అంతేనా?
పడుతుండే ఈడ. మీరైతే కింద పడిపోవాలి. జస్ట్ మిస్ అయింది.
కొత్తగా పెళ్ళైనప్పుడు మాట్లాడేది వాళ్ళ భార్య భర్త అక్కడ మా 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 స్ట్రీటే ఆడ ఉండ్రి.
ఆహా. ఆ,
రాజు వాళ్ళ మొగుడు పేరు, ఆటో డ్రైవర్ వాడు.
అవునా?
రాజుగారి భార్య.
అయిందా పేమెంట్?
అన్నా కొటేషన్ ఇదో.
చూసుకోనా?
ఇది ఆన్లైన్లో
కొట్టేసిన Boggula Srinivas అన్న.
శ్రీనివాస్.
ఓకే అన్న, వస్తానా?
రైట్ అన్న, రైట్.
ఏమ్మా ఎవరైనా చూస్తే రాజుగారిని పెళ్ళాం పదేళ్ళ తర్వాత చూసిన పది పన్నెండేళ్ళు అవుతుంది. వాళ్ళ పెళ్ళి అయిపోయి రెండు వేల ఎనిమిది తొమ్మిది పది ఓ ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే మధ్యలో దూరం నుంచి చూసి ఎప్పుడు వాళ్ళకి రియలా
మరి హైట్ చాలా మీకు ఇది కరెక్ట్ ఉందా?
పెంచాను. పెట్టు పెట్టు ఏ హైట్ ఇది మారుస్తారంట హైట్.
కూర్చోండి కూర్చోండి. హైట్ లేపాలనా? ఏ మళ్ళా కాళ్ళు నీకు ఇబ్బంది అవుతుంది.
అవునంట. కాదు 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 ఎవరో చెప్పారు కూడా నాకు, అన్న ఇది సరిగా లేదు.
నేనే కూర్చొని చూడు, కూర్చో చెప్తా. ఫోన్లు జోలు బ్యాగ్లో వారేసుకోవద్దా?
బాగా
ఏ కరెక్ట్
కరెక్టే ఉందన్నా?
కరెక్ట్ రైట్ రైట్.
ఓకేనా ఓకేనా. అదే ఎవరో ఉండి హైట్ కొంచెం సెట్ చెప్పి అన్నారు.
ఏ హైట్ వస్తే మళ్ళీ మీకు కాళ్ళు ఇబ్బంది అవుతుంది.
కొంచెం ఏమన్నా హైట్ చేయవచ్చా? కొంచెం వద్దా?
వద్దు, కాళ్ళు ఇబ్బంది అవుతాయి మళ్ళీ మీకు.
ఇవి ఇంతేనా?
అంతే అవి ఆడుతుంటాయి అవి ఫిష్ ఫిష్ మాట కూడా అంటారు అవి ఇట్లా నీళ్ళ చేపలు ఆడినట్టు ఆడుతుంటాయి అవి.
Okay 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 high height ఎవరో ఉండి కొంచెం పెంచుకోనా అన్నారు. కొంచెం పెంచుతావానా?
ఏ కూర్చున్నారు అంతే.
వద్దా? ఓకేనా, thank you అన్నా.
Right right.
ఓకేనా, మీ పేరేనా?
ప్రశాంత్.
ప్రశాంత్ అన్నా. ఓకే. చూడు ఆడ పలకరీనికి పోతే రాజుగాని పెళ్ళాం.